Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నా. మేము ఈరోజు ఓటు వేయడానికి వెళ్తున్నామండి. ఓటు వేయాలంటే మా అపార్ట్మెంట్ నుంచి 40 కిలోమీటర్స్ వెళ్ళాలండి. అక్కడ ఉందండి నా ఓటు. సరే వెళ్దాం, ఓటు గురించైనా ఆ ఏరియా చూసినట్టు ఉంటుంది కదండి. ఇదివరకు మేము రెంట్కి అక్కడే ఉన్నామండి, అందుకనే అక్కడే ఓటు వచ్చింది. ఆ అడ్రస్లోనే ఉంది, ఇంకా అడ్రస్ చేంజ్ చేసుకోలేదు. మొన్న hyderabad vote change చేసుకోవడానికి ట్రై చేస్తే అవ్వలేదండి లాస్ట్ టైము. సరే అని ఇక్కడే ఉందండి, ఇక్కడ ఓటు వేయడానికి వెళ్తున్నామండి ఇప్పుడు. ఇదిగోండి 40 కిలోమీటర్స్ వెళ్తున్నాం. ఇప్పుడు స్టార్ట్ అయ్యాం. అపార్ట్మెంట్లు చూడండి మా ఎంత బాగా కనపడతాయో. My beautiful apartments అండి, చాలా బాగుంటాయి. మెయింటెనెన్స్ కూడా బాగుంటుందండి. ఇక్కడ సమ్మర్లో అందరికీ వాటర్ ప్రాబ్లం ఉందన్నారు, అంటే సిటీలోని. మేము సిటీ అవుట్స్కర్ట్స్ కదండి, అందుకు మాకేం లేదు, బాగుందండి, వాటర్ బాగానే వస్తున్నాయి. ఇదిగండి అత్తిపల్లి నుంచి వెళ్తున్నాము. మా అపార్ట్మెంట్ నుంచి అత్తిపల్లి వెళ్ళాలంటే 5-7 కిలోమీటర్స్ అండి. 7 కిలోమీటర్స్. అక్కడి నుంచి ఇంకా 40 కిలోమీటర్స్ ఒకటే రోడ్డు అండి.
కర్ణాటకలో స్టేట్ ఎలక్షన్స్. ఇవాళ state elections 26th of April. Today is Friday. So my wife has an voter ID here and eligibility to cast vote. So వెళ్ళి వాళ్ళు ఓటేస్తాకి వెళ్తుంది. <laughs> సో ఎక్కడ ఉంది అంటే సివి రామన్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఉంది. హెచ్ఏఎల్ మెయిన్గా అంటే బేసికల్లీ హెచ్ఏఎల్.
ఇది ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్న డీమ్యాట్ అండి. చాలా పెద్దదండి. చాలామంది మా సైడ్ వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారండి డీమ్యాట్. మాకు ఇదే దగ్గర, అందుకనే. చూడండి ఎక్కడ పడితే అక్కడ బ్రిడ్జిలు బాగా వేస్తారండి. ఈ ట్రాఫిక్ చాలా కష్టం అయ్యేదండి ఇదివరకు, అందుకనే బ్రిడ్జ్ బాగా వేస్తారు. ఇప్పుడు కూడా కొద్ది పర్వాలేదండి. ఈరోజు ఎలక్షన్ డే కదండి, అందుకని ఎవ్వరు అసలు ఖాళీగా ఉన్నాయండి రోడ్లన్నీని. ఇదిగోండి ఇది ఎలక్ట్రానిక్ సిటీ నుంచి సిల్క్ బోర్డు వరకు 10 కిలోమీటర్స్ అండి. ఒక బ్రిడ్జి ఉంటుంది పెద్దదండి. 10 కిలోమీటర్స్ వరకు మధ్యలో ఆగిదే ఉండదండి. ఇది దాని టోల్ గేట్ అండి. ఈ టోల్ గేట్ ఇక్కడ ఎక్కితేనండి మళ్ళీ 10 కిలోమీటర్స్ తర్వాతే మనం దిగేది. ఈ బ్రిడ్జి వేసిన వలన చాలా టైం కలిసి వస్తుందండి, చాలా ఫాస్ట్గా వెళ్ళొచ్చు. ఇంకా అక్కడ బ్రిడ్జ్ మీద ఆగడం ఏమి ఉండదు కదండి. ఈ బ్రిడ్జ్ వేయడం వల్ల చాలా అందరికీ చాలా యూజెస్ ఉన్నాయండి. ఒక్క 20 మినిట్స్లో మనం బ్రిడ్జి దిగిపోతామండి, అంత బాగుంటుంది. మేము ఎక్కడ వెళ్ళాలన్నా ఈ బ్రిడ్జ్ ఎక్కే వెళ్తామండి, టైం కలిసి వస్తుందని. చూడండి ఇక్కడ ఎన్ని బ్రిడ్జ్లు ఉన్నాయో పైన, అటు వెళ్తే ఇటు వెళ్తే ఎటెటో వెళ్తే, నాకైతే ఏ రూట్ ఏటో కూడా తెలియదండి.
మా హస్బెండ్ తీసుకెళ్తారు. బస్సు అయితే కొద్ది వరకు తెలుసండి. అత్తిపల్లిలో ఎక్కితే మధ్యలో దిగడాలు అయితే నాకు తెలియదండి. మెజెస్టిక్ వెళ్ళాలంటే మెజెస్టిక్ బస్సు ఎక్కుతానండి, దాని లాస్ట్నే ఇంకా లాస్ట్ స్టాప్లోనే దిగేలాగా అలా చూసుకుంటానండి ఎక్కువ. ఇప్పుడే బ్రిడ్జ్ ఎక్కుతున్నామండి. చూడండి అటు ఇటు ఏవో బ్రిడ్జ్లు ఉన్నాయండి. ఇలాగే బ్రిడ్జ్ ఎక్కుతున్నామండి. ఈ రెండింటి మధ్య నుంచి సిల్క్ బోర్డు వెళ్ళే బ్రిడ్జ్ అండి. 10 కిలోమీటర్స్ అండి. ఇదిగండి ఈ బ్రిడ్జ్ ఎక్కాం మేము. ఇంక నాన్ స్టాప్గా వెళ్ళిపోవడమేనండి 10 కిలోమీటర్స్. సిటీలోకి వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ ఎక్కి వెళ్తేనే మనకు టైం బాగా కలిసి వస్తుందండి, బాగుంటుంది కూడా. పొద్దుట వెళ్తే ఇంకా అంతేం ఉండదండి. బ్రిడ్జ్ మీద కూడా ఒక్కోసారి ట్రాఫిక్ ఉంటుందండి, స్లోగానే వెళ్ళవలసి వస్తుంది. కానీ కింద వెళ్ళే దాని మీద బ్రిడ్జ్ మీద వెళ్తే చాలా బెటర్ అండి. ఇదిగోండి ఇంకా బ్రిడ్జ్ దిగిపోయాం. ఇప్పుడు మళ్ళీ మామూలు ట్రాఫిక్గా ఉంటుంది. ఇక్కడి నుంచి ఇంకా దూరం ఉంటుందండి. ఇక్కడ మడివాడ మార్కెట్ అండి. ఇది చాలా పెద్ద మార్కెట్ అండి. అన్నీ తక్కువగా ఉంటాయి అంటారు, ఏం అంత తేడా ఏమి ఉండదండి. మన ఇంటి దగ్గర కేజీ 60 రూపీసే, ఇక్కడ 60 రూపీసే అండి. ఏవో కొన్ని కొనుక్కొని వచ్చామండి. ఇప్పుడు దమ్రూరు వెళ్ళామండి. దమ్రూరులో సూర్యనారాయణ స్వామి టెంపుల్ అండి. చాలా పెద్దది, చాలా ఫేమస్ టెంపుల్ అండి. చాలా బాగుంటుంది. ఈరోజు చూడండి ఖాళీగా ఉంది. సండే అయితే అసలు ఖాళీయే ఉండదండి. ఈరోజు ఫ్రైడే వల్ల ఖాళీగా ఉంది. ఇదేనండి సూర్యనారాయణ స్వామి టెంపుల్. ఇందులో అన్ని టెంపుల్స్ ఉంటాయండి. శివాలయం ఉందండి, అమ్మవారి టెంపుల్ ఉంది, గణేష్ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ శనీశ్వర స్వామి టెంపుల్ అండి. నేను దగ్గర నుంచి తీయకూడదేమో అని దూరం నుంచే తీస్తున్నానండి. ఇదిగండి ఇదంతా సూర్యనారాయణ స్వామి టెంపులేనండి. ఇది లోపలికి ఉంటుందండి, ఇది రోడ్డు దగ్గరకు ఉండదు, కొద్ది రోడ్డు నుంచి లోపలికి వెళ్ళాలి. చాలా లోపలికే ఉంటుందండి ఈ టెంపుల్. ఎక్కువ మందికి తెలియదండి, బాగా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకే ఎక్కువ తెలుస్తుందండి, వెళ్ళి వచ్చే వాళ్ళకే. కొద్ది లోపలికి ఉంటుంది కదండి. సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఎక్కడా అని అడిగితే ఎవరైనా చెప్తారండి. ఇదిగోండి రథంలాగా అలా చక్రాలు పెట్టారు. ఇది హాల్ అండి. ఇక్కడి నుంచి ఇలా వెళ్తే సూర్యనారాయణ స్వామి టెంపుల్ అండి. ఇదే ఈ డార్క్గా ఉంది చూడండి రైట్ సైడ్, అదే అండి ధ్వజస్తంభం అండి ఇది.
హైట్గా ఉంటుందండి. ఇక్కడ కూడా టెంపుల్స్ అండి, నాగదేవత టెంపుల్ ఉంది. ఇంతకీ నేను ఓటుకి వెళ్తే నా ఓటు అక్కడ లేదన్నారండి. ఏం చేయాలో అర్థమే కాలేదు. ఇంకా అక్కడ నేను అసలు ఫోటో వీడియో తీయలేదండి, ఐడియా కూడా రాలేదండి వీడియో తీద్దామని. నాకు తెలిసిన వాళ్ళందరూ నా ఓటర్ ఐడి కార్డు చూసి అన్నీ చెక్ చేశారండి. ఇష్టం అంతా ఎక్కడా లేదండి. ఇంక మూడ్ ఆఫ్ అయిపోయిందండి. మీ ఓటు లేదన్నారు, ఇంకా మూడ్ ఆఫ్ అయిపోయిందండి. ఓటు లేదన్నారని ఇంకా తిరుగు మొహం పెట్టానండి. ఇంకా అలా HAL మార్కెట్కి వెళ్ళామండి. HAL మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు ఉన్నాయండి, కట్ చేస్తావా అంటే కట్ చేస్తానన్నారు. ఒక 30 మామిడికాయలు తీసుకున్నానండి పచ్చడికి, ఆవకాయ పచ్చడికి. అది తీసుకుని ఆయిల్ కూడా అక్కడ గానుగ ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా కొనుక్కుని ఇంక వచ్చేద్దాం ఇంటికి అని స్టార్ట్ అయ్యేటప్పుడు మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారండి. నేను ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ హస్బెండ్స్ అక్కడ ఉన్నారండి. వాళ్ళు నా ఐడి కార్డ్ చూసి అంతా చెక్ చేశారండి. చాలామంది అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, అందరూ చూసారు, ఈ నేమే లేదేంటి ఇంత లాస్ట్ టైం కూడా వచ్చి వేస్తారు, ఎప్పుడు ఇక్కడే వేస్తారు కదా ఓటని. ఎంత చెక్ చేసినా ఓటు ఉంటే కదండి అక్కడ. అదే డల్ అయిపోయిందండి మొహం, చిరాగ్గా అనిపించింది. సరే మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు కదా వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దామని అలా వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది కదా, ఎన్నో ఇయర్స్ తర్వాత కదండి, మూడ్ అంతా చేంజ్ అయింది, మంచిగా అనిపించింది. ఇంక ఇంటికి మామిడికాయ ముక్కలు తీసుకుని ఇంటికి వచ్చేసామండి. ఈ మామిడికాయ ముక్కలు అక్కడే కడుక్కోవడానికి ఉందండి, తుడుచుకోవడానికి నా దగ్గర నాప్కిన్ ఒకటి తీసుకెళ్ళానండి, ఆ దాంతో కడిగి తుడిసానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఓటు వేయడానికి వెళ్తే ఓటు లేదు అని వెనక్కి పంపించేశారండి. చూడాలండి, లాస్ట్ టైం మా హస్బెండ్ చేంజ్ చేసినప్పుడు ఏమైనా హైదరాబాద్ వెళ్ళిందో ఏంటో చెక్ చేయాలండి. ఇంతేనండి, ఉంటానండి, బాయ్.